నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. M L C Kalvakuntla Kavitha Tihar జైల్లో ఉండబట్టి దాదాపు నాలుగు నెలలు అవుతున్నటువంటి పరిస్థితి. అంటే దగ్గర దగ్గర నూట ఇరవై ఐదు రోజులు అవుతున్నది కవిత జైలుకు పోయి. మార్చి పదిహేనో తారీఖు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించిన అధికారులు కవిత వాళ్ళ ఇంటికి వచ్చి మరి తనను అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆ రోజు కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరు కూడా ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో గతంలో విజువల్స్ కూడా చూసినాం. కవితకు ఆరోగ్యం బాలేదు, ఈ సిచ్యువేషన్ లో కుటుంబ సభ్యులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, కుటుంబ సభ్యులకు చెప్పకుండా ఏ విధంగా మీరు అరెస్ట్ చేస్తారంటూ కూడా కేటీ రామారావు ఈడీ అధికారులతో గతంలో వాగ్వాదానికి దిగినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో గతంలో ఆ కొన్ని వీడియోలు కూడా చూసినాం. అంటే కేటీ రామారావు కవితకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు గతంలోనే ఆ బహిరంగంగా వీడియోలు కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. తనకు ఆరోగ్యం బాలేదు, కొంత సఫర్ అయితా ఉంది, ఈ టైంలో అరెస్ట్ ఏంటి అన్నట్టుగా కూడా కేటీ రామారావు గతంలోనే మాట్లాడినటువంటి ఆ దాఖలాలు కూడా చూసినాం. అయితే మొత్తానికి ఈడీ అధికారులు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసి రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరిచినటువంటి పరిస్థితి. రౌస్ అవెన్యూ కోర్టు సుమారు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ కు విధించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత ఒక ఏడు రోజుల నుండి తొమ్మిది రోజుల పాటు కవితను చాలా క్లియర్ గా కస్టడీకి కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్. కస్టడీలో అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చింది. అయితే ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ లిక్కర్ పాలసీని రూపొందించినట్టు సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ లో కవిత మనీ లాండరింగ్ కి పాల్పడ్డట్టు కూడా కొంత క్లియర్ కట్ అంశం తెరపైకి వచ్చింది. తర్వాత కవిత గోవాకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కి వంద కోట్ల రూపాయల ముడుపులు కవితకు పంపించింది. సో అది కూడా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఎవరైతున్నారో తను ఢిల్లీలోనే జైల్లో ఉన్నాడు. ఏది మనీ లాండరింగ్ కి సంబంధించిన జైల్లో ఆయనే మండోలి జైల్లో ఉన్నాడు. సుకేష్ చంద్ర కూడా కొన్ని కీలకమైనటువంటి ఆధారాలను బయట పెట్టిండు. సో కవితకు సంబంధించిన వాట్సాప్ చాటింగ్ కానివ్వండి, లేకపోతే కవితకు సంబంధించిన కొన్ని ఏది ఆయన పేపర్లు రాయడము, లేకపోతే లేఖలు రాయడము, ఆ కొన్ని వీడియోస్ ఆడియోస్ కూడా బయట పెట్టడం, అనేక కోణాలుగా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి కూడా తెరపైకి వచ్చిండు. పదిహేను కిలోల నెయ్యి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందు నేను రేంజ్ రోవర్ కారులో పదిహేను అంటే పదిహేను కోట్ల రూపాయలు అంటే అంటే కోడింగ్ భాషలో పదిహేను కిలోల నెయ్యి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందు నేనే తీసుకుపోయి ఇచ్చిన అన్నట్టుగా కూడా చాలా క్లియర్ కట్ గా అతను లేఖలో కూడా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి పేర్కొన్నాడు. తర్వాత ఈ ఇండో స్పిరిట్ కంపెనీ ఏదైతున్నదో సమీర్ మహేంద్రు తనకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి, అంటే ఎండీగా ఉన్నాడు. సో ఇప్పుడు మీరు కొట్టి చూడండి, ఇండో స్పిరిట్ కంపెనీ అని ఉంటది. ఈ ఇండో స్పిరిట్ కంపెనీ నుండి సుమారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు థర్టీ త్రీ పర్సెంట్ వాటా పోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఆ ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించినటువంటి ఎండి, గతంలో నేను చాలా వీడియోలు చేసిన, ఆ కంపెనీకి సంబంధించిన ఎండి ఎవరైతే సమీర్ మహేంద్రు అనేటోడు ఉన్నాడో వాడి పేరే లేదు ఇప్పుడు. ఆ సమీర్ మహేంద్రు అనేది తీసి పడేసిండు మొత్తానికి. అంటే లిక్కర్ స్కామ్ లో ఈ ఇండో స్పిరిట్ కంపెనీ కీలక పాత్ర పోషించింది కాబట్టి సో ఆ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన తీసే పడేసిండు మొత్తం. ఇప్పుడు గీతికా మహేంద్రు అని చెప్పి తర్వాత ఇంకొకళ్ళు ఇద్దరు ముగ్గురు పేర్లు ఏదో యాడ్ చేసినారు, సమీర్ మహేంద్రుని మాత్రం తీసి పడేసినారు. సో గతంలోనే నేను అందుకే ముందు జాగ్రత్త కొద్దీ వీళ్ళు మార్పులు చేర్పులు చేస్తారు, వీళ్ళు అనేక దందాలలో పాల్గొడతారు అని చెప్పి నాకు తెలుసు కాబట్టి నేను చాలా క్లియర్ గా గతంలోనే కొన్ని వీడియోలు చేసి పెట్టిన. ఎందుకంటే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా గతంలో దాఖలు చేసింది. సో మా కొడుకుకు ఆరోగ్యం బాగాలేదు, మా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, మా కొడుకు అవస్థ పడతా ఉన్నాడు, తనకు పరీక్షలు ఉన్నాయి, నేను బయటికి పోవాలంటూ కూడా కవిత అనేకమైనటువంటి బెయిల్ పిటిషన్, మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే ఆ బెయిల్ పిటిషన్ కొట్టేసిర్రు. సో ఎప్పుడైతే కవితకు సంబంధించిన జనరల్ బెయిల్ పిటిషన్ తెరపైకి వస్తున్నదో అప్పుడు ఏం చేసిర్రు ఏజెన్సీస్, ఓ వైపు సిబిఐ అధికారులు, మరోవైపు ఈడీ అధికారులు, లేదు లేదు ఎమ్మెల్సీ కవిత బయటికి పోతే అక్కడ ఉన్నటువంటి నిందితులను మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంటుంది, ఆధారాలు తారుమారు చేస్తుంది, ఎవరైతే లిక్కర్ స్కామ్ లో కీలకమైనటువంటి పాత్ర పోషించిన ఎవరెవరైతే ఇంకా బడా బడా నేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కవిత మేనేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వకండి అంటూ కూడా ఇటు రోస్ రెవెన్యూ కోర్టుకు, అటు హైకోర్టుకు, సుప్రీం కోర్టుకు కూడా చాలా క్లియర్ కట్ గా ఇటు ఈడీ సిబిఐ అధికారులు ఇయ్యొద్దంటూ పట్టుబట్టినారు. సో కవితకు బెయిల్ రానటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత ఓ వైపు కేటీ రామారావు, తర్వాత హరీష్ రావు ఇద్దరిని కూడా కేసీఆర్ సారు కవితక్క వాళ్ళ నాయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మీటింగ్ పెట్టి ఇద్దరిని తోలిండు ఢిల్లీకి. ఢిల్లీకి తోలి ఎట్టి పరిస్థితుల్లో కవిత బయటికి రావాలా, ఎన్ని కోట్లైనా పర్లేదు, మీరు లాబింగ్ కి ఏర్పాటు చేయండి, లాబింగ్ మాట్లాడండి, అక్కడ కవిత బయటికి రావాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉందని చెప్పి సో మొత్తానికి హరీష్ రావును కేటీ రామారావును సుమారు వారం వారం పది రోజుల పాటు మొత్తానికి అదే ఢిల్లీలోనే ఉంచిండు సారు. ఆఖరికి అమిత్ షా అపాయింట్మెంట్ అడిగిరట ఇయ్యలేదు, మోదీ అపాయింట్మెంట్ అడిగిరట ఇయ్యలేదు. తర్వాత వీళ్ళు బిఎల్ సంతోష్ ని కలిసిరు అనేటటువంటి ఒక లీక్స్ మాత్రం వినబడుతున్నది. సో క్లియర్ కట్ గా తెలియదు కానీ కొంత వినబడుతున్నటువంటి చర్చ పార్టీ వర్గాలలో చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అంశం మాట్లాడుతున్నారు. బిఎల్ సంతోష్ గతంలో ఏదైతే ఫామ్ హౌస్ కేసుకు సంబంధించి మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసుని కేసీఆర్ క్రియేట్ చేసి ఢిల్లీలోకి వెళ్ళి ఐదు వందల కోట్ల రూపాయలతోటి కెమెరాలు తీసుకొచ్చి ఓ దందా సృష్టించిండు, ఓ భూకంపం బదలుకొట్టే విధంగా ఒక డ్రామా సృష్టించినని కొన్ని అంశాలు తెరపైకి వచ్చినాయి. సుమారు వంద కోట్ల రూపాయలతోటి కెమెరాలు ఏదో తెప్పించినని ఈ మధ్యకాలంలో ఏదో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దాంట్లో దీంట్లో లీక్స్ బయటకు వచ్చినట్టు కొంత బయటపడ్డటువంటి చర్చ. మొయినాబాద్ ఫామ్ హౌస్ కి సంబంధించి భారతీయ జనతా పార్టీ నేతలు ఇటు కాంగ్రెస్ ఇది ఏది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కొనడానికి రెడీగా ఉన్నారు, ఒక్కొక్కరికి వంద కోట్ల రూపాయలు ఇచ్చి కొంటా ఉన్నారని చెప్పి కేసీఆర్ సారు కోర్టుకు ఏదైతే ఆ మొయినాబాద్ ఫామ్ హౌస్ లో రికార్డ్ అయినటువంటి విజువల్స్ కోర్టుకి ఇవ్వకుండా ఈయననే ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ లీక్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే పోలీసులు ఏం చేయాలా, ఫస్ట్ ఆ విజువల్ తీసుకుపోయి కోర్టులో హాజరుపరచాల్సిన అవసరం ఉంటుంది. కాదు, కేసీఆర్ ఏం చేసిన ఆ విజువల్స్ మొత్తం ఆయన దగ్గర పెట్టుకొని గంటన్నర సినిమాని మీడియాకు ప్లే చేయించిండు. అంటే కేసీఆర్ ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఇదంతా చేపించిండు అనే చర్చ కూడా వినబడ్డది. అయితే మొయినాబాద్ ఫామ్ హౌస్ కి సంబంధించిన లింక్ ఎవరికి అంటగట్టిండు? బిఎల్ సంతోష్ కి అంటగట్టిండు. సో ఎందుకు బిఎల్ సంతోష్ ని అంటగట్టాల్సిన అవసరం వచ్చింది? ఎందుకంటే బిఎల్ సంతోష్ భారతీయ జనతా పార్టీ కీలకమైనటువంటి వ్యక్తి కాబట్టి ఆ రోజు ఏం చేసిండు, ఒకవేళ మీరు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఎమ్మెల్సీ కవితను ఇంటికొచ్చి అరెస్ట్ చేస్తే మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో బీజేపీ నేత బిఎల్ సంతోష్ నేను అరెస్ట్ చేస్తా, ఇట్లా బ్లాక్ మెయిల్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్ట కేసీఆర్. అంటే గతంలో వినబడినటువంటి చర్చ. సో ఇటు కేటీ రామారావుని హరీష్ రావుని ఇద్దరిని కూడా బిఎల్ సంతోష్ ని కలవడానికి పంపించిందట, కలిసిరట, ఏదో మాట్లాడిరట. కొంత వినబడుతున్నటువంటి చర్చ ఇది. అంటే పూర్తి స్థాయిలో కరప్షన్ అంటే I mean ఏదైనా కరెక్షన్స్ అటు ఇటు ఉంటే చెప్పలేము, కానీ కొంత వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి పొయ్యి మాట్లాడి అనేక కోణాలలో ముందుకు పోతా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. సో తర్వాత ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితకు బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడట్లేదు. ఆ సో కవితకు రీసెంట్ గా సో ఆరోగ్యం కూడా కొంత క్షీణించినటువంటి పరిస్థితి. కవిత అనేక విధాలుగా మానసిక ఒత్తిడికి కూడా గురైతా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి బిడ్డ దాదాపు పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. కవితక గతంలో ఎంపీగా ఉంది, తర్వాత అక్క ఎమ్మెల్సీగా కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ లో రాజభోగాలు ఉంటాయి కవితకు, పెద్ద ఇల్లు, మంచిగా సోఫా, మంచిగా అన్ని రకాలుగా కవితకు ఇబ్బంది లేకుండా రాయల్ ఫ్యామిలీ లాగా బతికినటువంటి వ్యక్తి సడన్ గా తీహార్ జైల్లో వాతావరణం పడలేదు, తీహార్ జైల్లో ఆ నార్త్ ఫుడ్ కూడా కవితకు పడలేదు అనేటటువంటి కోణాలు వినబడ్డాయి. ఎందుకంటే గతంలోనే కవిత చాలా క్లియర్ గా చెప్పింది, నార్త్ ఫుడ్ నేను తినలేకపోతా ఉన్నా, నాకు సౌత్ ఫుడ్ కావాలి, కొంచెం స్పైసీ ఫుడ్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి తీహార్ జైలుకి సంబంధించిన అధికారులు లేదు లేదు ఒకవేళ ఫుడ్ ఇంటి నుండి తీసుకొస్తే ఫుడ్ పాయిజన్ అయితే మళ్ళీ మాకు రెస్పాన్సిబిలిటీ కాబట్టి మీరు కోర్టు నుండి ఒక ఆర్డర్ కాపీ తీసుకురండి, మేమే సౌత్ ఫుడ్ ని ఇక్కడ వండించే ప్రయత్నం చేస్తాం, జైల్లోనే స్పైసీ ఫుడ్ ను మేమే ఏర్పాటు చేస్తామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి జైలర్ సూపరింటెండెంట్ ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో నుండి భోజనం రావడానికి కూడా అనుమతించినటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే కవితక్క మానసికంగా ఒత్తిడికి గురైతా ఉన్నది, కొంత డిప్రెషన్ పోతారు ఎవరైనా బయట ఉన్నటువంటి వ్యక్తులు. గతంలో నేను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినప్పుడు, నన్ను కూడా జైల్లో పెట్టినప్పుడు నేను కూడా చాలా డిప్రెషన్ కు గురైనా, చాలా ఇబ్బంది పడ్డటువంటి ఆ సిచ్యువేషన్ కూడా నాకు తెలుసు. సో కాబట్టి దయచేసి ప్రజల ఇంకో అంశం కూడా చెప్తా ఉన్నా, తిరు ఇక్కడ టిఆర్ టీవీ అఫీషియల్ అనేది ఒక కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేసిన, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ఛానల్ ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. పక్కన మీకు స్క్రీన్ షాట్ కూడా కనబడుతున్నది, డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఉన్నది. సో ఆ ఛానల్ ని మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. రైట్ గా అసలు విషయానికి వస్తే కవితక్క కొంత మానసిక ఒత్తిడికి గురైతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వంద రోజులు పూర్తయిపోయింది, ఇప్పటి వరకు బెయిల్ రానటువంటి సిచ్యువేషన్. అయితే కేటీ రామారావు హరీష్ రావు ఇద్దరు పోయి కవితక్కను ములాఖత్ అయినప్పుడు కూడా కవిత చెప్పిందట, గింత పెద్ద పార్టీ గింత పెద్ద కథ, వంద రోజులు నేను జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏంది, మనకి ఇంత పతారు ఉన్నది, జాతీయ పార్టీ ఉన్నది, కేసీఆర్ రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీరు అనేకమైనటువంటి కీలక పాత్రలు పోషించారు, మంత్రులుగా ఉన్నారు, IT minister, ఒక ఆయన ఆర్థిక శాఖ మంత్రి, ఇరిగేషన్ మంత్రిగా ఉన్నావు, మీరు నన్ను బయటికి తీసుకురాలేకపోతే రేపు బాపు లిక్కర్ స్కామ్ సారీ లిక్కర్ స్కామా లేకపోతే ఫోన్ ట్యాపింగా కాళేశ్వరమా ఇతర స్కామ్లలో కేసీఆర్ అరెస్ట్ అయితే మీరు ఏం చేస్తారు అని చెప్పి కవిత క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్టు హరీష్ రావుని, ఎవరిని, ఇటు కేటీ రామారావుని. సో ఈ చర్చ కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చినది. సో కవితక్క మొన్న ఆమె కళ్ళు తిరిగి కింద పడినటువంటి నేపథ్యంలో, I mean ఆమెకు బీపీ డౌన్ అయినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జైలు సిబ్బంది దీన్ దయాళ్ హాస్పిటల్ కి తీసుకెళ్లినటువంటి పరిస్థితి. దీన్ దయాళ్ హాస్పిటల్లో కవితకు కొంత చికిత్స అందించిన తర్వాత సో ఇటు ఎవరైతే రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించిన స్పెషల్ జడ్జ్ లేదు లేదు కవితకు సంబంధించిన ఆరోగ్య రిపోర్ట్ పూర్తి స్థాయిలో కావాల్సినటువంటి అవసరం ఉండదంటూ కూడా, అంటే ఒకవేళ ఇక్కడ సెట్ కాకపోతే ఆరోగ్యం, ఈ ఢిల్లీకి సంబంధించిన జైల్లో కవితకు వాతావరణం సెట్ కాకపోతే మధ్యంతర బెయిల్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో కూడా కోర్టు డిసిషన్ తీసుకునేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. తర్వాత ఆ కవితను ఎయిమ్స్ హాస్పిటల్ కి కూడా, ఢిల్లీలో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ కి తీసుకెళ్లి కూడా ఆ మెడికల్ రిపోర్ట్ ని కూడా ఆ ఓ వైపు అధికారులు తీసుకున్నట్టుగా కూడా కొంత చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కానీ పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి అంశం ఒకటే, కవితకు కొద్దిగా ఆరోగ్యం ఇబ్బంది అవుతున్నది. సో ఆరోగ్యం ఆ కవితకు పూర్తిగా కొంత కొంత క్షీణించిపోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కవితకు రెస్ట్ కావాలి. రెస్ట్ మీన్స్ మంచిగా గాలి, అంటే I mean free air కావాలా. ఆ జైల్లో ఎప్పటికీ ఆ నాలుగు గోడల మధ్యలో ఆ ఎయిర్ లేకపోతే ఆ వాతావరణం సెట్ కాదు కాబట్టి సో కవితకు దాదాపు ఏడు రోజులు లేదా పద్నాలుగు రోజులు, రెండు వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో కూడా అక్కడ రౌస్ అవెన్యూ కోర్టు ఉన్నట్టుగా కూడా క్లియర్ కట్ సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఎయిమ్స్ హాస్పిటల్లో కవితకు సంబంధించిన రిపోర్ట్లు తెరపైకి వచ్చింది. సో ఎమ్మెల్సీ కవిత దాదాపు పది కిలోలు తగ్గిపోయింది అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అంటే సుమారు వెయిట్ కూడా తగ్గిపోయింది కవిత, సరిగ్గా తినట్లేదు కవిత, ఆరోగ్యం బాగలేకుండా అయిపోయింది కవితకు. సో కొంత చికిత్స కావాలి, బయటికి వస్తేనే కొంచెం ఫ్రీ హెయిర్ ఉంటది, కొంచెం వాతావరణం డిఫరెంట్ గా ఉంటది కాబట్టి సో హైదరాబాద్ కి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. కొంత మధ్యంతర బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. ఓవైపు కేసీఆర్ సార్ కూడా సో ఢిల్లీకి పోయేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నది. ఎందుకంటే కవిత ఎప్పటి నుండో కేసీఆర్ రావాలి రావాలి అంటున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే మొన్న కవితకు ఆరోగ్యం బాగాలేనటువంటి నేపథ్యంలో కూడా కవితకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఢిల్లీకి పోయినటువంటి చర్చ వినబడింది. కానీ కేసీఆర్ మాత్రం పోలేదు. సో కేసీఆర్ వెనస్డే లేదా ట్యూస్డే, అంటే ఎల్లుండి, I mean ఎల్లుండో ఆవులెల్లుండో లేకపోతే వెనస్డే రోజు కేసీఆర్ ఢిల్లీకి పోయి తీహార్ జైల్లో కవితకు ములాఖత్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోమంటూ కూడా ఖచ్చితంగా నువ్వు బయటికి వచ్చేటటువంటి అవకాశం ఉంది, గట్టిగా ఫైట్ చేస్తా ఉన్నామంటూ కూడా కేసీఆర్ కవితకు ఒక ధీమా వ్యక్తం చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనే చర్చలు వినబడుతున్నాయి. ఆల్రెడీ కేసీఆర్ అన్ని సెటరైట్ చేసి పెట్టిండట కవిత మధ్యంతర బెయిల్ కోసం అనేటటువంటి ఒక కీలకమైనటువంటి చర్చలు కూడా వినబడుతున్నది. సో కేసీఆర్ మాత్రం ఢిల్లీ టూర్ ఉంది కేసీఆర్ ది, మరి బిడ్డ కోసమా లేకపోతే భారతీయ జనతా పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ విలీనం దశగా ముందుకు పోతా ఉన్నారనే చర్చ వినబడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీని ఆల్రెడీ విలీనం చేసిన చేసినారు. ఎందుకంటే రాజ్యసభకు సంబంధించిన సభ్యులు నలుగురు కూడా భారతీయ జనతా పార్టీకి కొలాబ్ అయినటువంటి సిచ్యువేషన్ తర్వాత ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ సేఫ్ జోన్ లో ఉండాలన్నా, కేసీఆర్ సేఫ్ జోన్ లో ఉండాలన్నా, అన్ని కేసుల నుండి బయటపడాలన్నా కూడా కొంత ఆయన బీజేపీ కేంద్రంలో కొంత సపోర్ట్ ఉండాలనే ఆలోచనలో ఉన్నట్టుగా చర్చ నడుస్తున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి రంగం సిద్ధం చేస్తా ఉన్నాడు. ఓవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన విషయంలో ప్రభాకర్ రావు అరెస్టుకు అమెరికాకు పోలీసులను కూడా ఒక బృందాన్ని పంపించింది అనే చర్చలు వినబడుతున్న నేపథ్యంలోనే సో కేసీఆర్ సేఫ్ జోన్ లో ఉండడానికి, కేసీఆర్ కేసుల బారి నుండి బయటపడడానికి ఖచ్చితంగా ఏది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతో కొలాబ్ అయిదాం, చేతులు కలుపుదాం అనేటటువంటి సిచ్యువేషన్ లో ఉన్నట్టుగా కూడా కొంత నడుస్తున్నటువంటి అంశం. మరి అది బీజేపీ నేతలతో మాట్లాడడానికా లేకపోతే బిడ్డ కోసం ములాఖత్ కావడానికా అనేది కూడా కొంత చర్చ వినబడుతుంది. కానీ రెండు అంశాలు జరగవచ్చు. బిడ్డకు ములాఖత్ అని చెప్పి బీజేపీ వాళ్ళతో మాట్లాడే సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అనేటటువంటి చర్చ మాత్రం కొంత వినబడుతున్నటువంటి సోషల్ మీడియా సర్క్యులేషన్. చూడాలా ఏం జరగబోతుందో. సో కేసీఆర్ ఈ నెక్స్ట్ వారం అంటే మండే నుండి సండే టైంలో మాత్రం ఢిల్లీకి సడన్ గా పోవడానికి రెడీగా ఉన్నట్టుగా కూడా కొంత చర్చ వినబడుతున్న సిచ్యువేషన్. చూడాలా ఏం జరగబోతుందో. మొత్తానికి కవిత ఆరోగ్యం బాగాలేదు కాబట్టి, అస్వస్థతకు గురైతుంది కాబట్టి మధ్యంతర బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ సుమారు సెవెంటీ పర్సెంటేజ్ కనబడుతున్నది. చూడాలా ఏం జరగబోతుందో. కవిత ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది.